చెప్పాను. చెప్పిన వెంటనే చాలా హృదయపూర్వకంగా స్పందించారు. ఆ మహానుభావుని కోసం మేము పేరు పెడతాం, మేము ఉద్యమంలో పాల్గొంటామని చాలా చక్కగా నాకు హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి ఈ సభాముఖంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. మెయిన్ మన నాయక్ ప్రభాకర్ కావచ్చు, ఎంఆర్పిఎస్ నాయకులు కావచ్చు, మరీ ముఖ్యంగా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళు ముందుండి మాకు సహకారం ఇచ్చినందుకు వీరికి ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుసుకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ సంజీవ సంజీవయ్య పేరు దా కర్నూలు జిల్లాకు పెట్టాలని గత నలభై సంవత్సరాల నుంచి వాయిస్ వస్తూనే ఉంది, ప్రజల నుంచి ఈ డిమాండ్ వస్తూనే ఉంది. కానీ ఎందుకో మరి ప్రభుత్వాలు ఈయన పట్ల చాలా నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా ప్రవహిస్తుంది. కానీ కొంతమంది నాయకులకు పేర్లు అడగకపోయినా కానీ వాళ్ళకు పెడుతున్నారు. కానీ ఇక నలభై సంవత్సరాల నుంచి అడిగినటువంటి దామోదరం సంజీవయ్య గారు పేరు పెట్టడానికి వాళ్ళు సంతోషిస్తున్నారు. దీనికి కారణం ఆయన పేరు చివరిన తోక లేకపోవడమా అనేది మాకు అనుమానంగా ఉంది మిత్రులారా. ఎందుకు మేము సంజీవయ్య గారు కర్నూలు జిల్లాకు పెట్టాలంటే ఆయన దేశంలోనే నిజాయితీ పరుడు. ఇక్కడ మనం పెద్దపాట్లు సందర్శిస్తే అక్కడ పూరి గుడిసె ఉంటుంది, అక్కడ ప్యా ప్యాలెస్లు కానీ ప్యాలెస్ ముందు బెంజి కార్లు లేవు. అందుకోసమే ఆయన నీతి, నిజాయితీ, నిబద్ధతను రాబోయే తరానికి అందించాలంటే మనం కంపల్సరీగా మనం ఈ కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాకు పెట్టాలని ఎంతైనా అవసరం ఉంది. అందుకోసమే మనమంతా కలిసిగా ఉమ్మడిగా పోరాటం చేసి ఈ డిమాండ్ని సాధించుకుందాము అని ప్రత్యేకంగా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ ఇటువంటి చక్కని కోఆపరేషన్ చేసినందుకు ప్రతి కోడుమూరు వాసులకు ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.